వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి మరి. రానా దగ్గుబాటి అని చెప్పేసి.
వినిపించడం ఏముందండి, వినిపిస్తే ఒక్క వాళ్ళు కూడా శిక్షలు పడిన రోజున నువ్వు ఈ కెమెరా పెట్టి మాట్లాడు, నేను కూడా ఆన్సర్ అరే నిజంగా సొసైటీ కరెక్ట్ చేస్తుందిరా అని నేనైతే అనుకుంటాను. ఇప్పుడైతే అంత శిక్షలు గట్రా ఏమయ్యారు అనుకున్నా వీళ్ళందరూ డబ్బాగాళ్ళు బుడ్డాగాళ్ళు అంటే లో క్లాస్ వాళ్ళు డబ్బు సంపాదించేశారని ఒక కుళ్ళు గజ్జి వలన అంటే లోకల్ బాయ్ కానీ what ever anything every one ఒకళ్ళు కాదని ప్రతి ఒక్కళ్ళు అది రైట్ వే అని రాంగ్ వే అని అలాంటి బోల్ అని రాంగ్ వేలో చాలా మంది సంపాదిస్తున్నారు. అలాగే వీళ్ళు సంపాదించారని వీళ్ళు ఇప్పుడు దాకా తొక్కారు, వీళ్ళని జైల్లో కూడా పెట్టారు, వీళ్ళ పైసలు మొత్తం తెంగిపోయారు. ఏది మన గవర్నమెంట్ నిజంగా అదే గవర్నమెంట్ నిజంగా గజ్జుంటే అంటే అందరి మీద అలాంటిదే ఛార్జ్ తీసుకుంటే ఇప్పుడు ఉన్నారు కదా రానా దగ్గుబాటియా దగ్గుకండ పాటియో ఆ పిల్ల ఎవరో ఇది ఎవరికొన్నా ఆ పిల్ల ఎవరో యాంకర్ ఎవరో ఒకళ్ళే శ్రీముఖి అది గుర్రంలా ఉంటది, ఆ పిల్ల ముఖం మూసుకుని వెళ్ళిపోతుంది అనమాట, నేనేం తప్పు చేయలేదు వాడెవరు.
విజయ్
అయ్యి పొరపాటు కాదండి, ఏమన్నా ఇప్పుడు నడిచి వెళ్తున్నోడికి బండి ఎక్కించుకుంటా కన్నా బండి ఎక్కించుకుంటానంటే హ్యాపీయే కదా. అలాగే వాడు ఏదో వీడియోలు చేస్తుంటే చిన్న ప్రమోషన్, అది తెలియక చేశారు తెలిసి చేశారు అది వేరే విషయం కానండి. ఎగ్జాక్ట్లీ నిజం చెప్తున్నాను, ఎండ్ ఆఫ్ the day దీనికి ప్రతి ఒక్కరికి ఛార్జ్ తీసుకొని దీన్ని ఇక్కడ ఎండ్ ఆఫ్ చేయాలన్నమాట. అది ఎవడైతే క్రియేట్ చేసేటప్పుడు సిగరెట్ కాలితే అనారోగ్యం అది అమ్మద్దు అంటారు కదా, అట్లా అమ్మద్దు అంటారు కదా, ఎలాగా అమ్ముతారు అది వేరే విషయం అనుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ పైసలు కావాలి కాబట్టి. అలాగే ఈ బెట్టింగ్ యాప్లనే ఒక మెయిన్ బ్రాంచ్ ఉంటది కదా, వాళ్ళనే క్లోజ్ చేయండి. మీకు నిజంగా నుంచుంటే స్ట్రాంగ్ గా నుంచోండి, లేకపోతే అసలు నుంచోద్దు అనమాట. ఇప్పుడు రానా దగ్గుబాటి కావచ్చు ఎవరైనా కావచ్చు అందరి మీద కూడా పైసలు తెంగిపోండి. వాళ్ళు ఒక అప్పుడు ఎంత తీసుకున్నారో తెలీదు, లక్ష తీసుకోవచ్చు, 10 లక్షలు 10 కోట్లు తీసుకోవచ్చు. ఇంతని ప్రతి ఒక్కరికి అమౌంట్ వేసి అందరి దగ్గర పైసలు తీసుకుని చేతులు దులిపేసుకోండి, అంతేగాని ఒకరిని ఉన్నోడిని ఉన్నట్టుగా లేనోడిని లేనట్టుగా అయితే చూడొద్దు. Whatever end of the day ఒకటే చెప్తాను, గవర్నమెంట్ తీసుకుంటే ఏదైనా స్ట్రాంగ్ డిసిషన్ తీసుకుని ప్రతి ఒక్కరికి ముద్ర ఎంపాడించండి, లేకపోతే అసలు దీని గురించి మాట్లాడద్దు. ఎందుకంటే డబ్బు లేనోడికి ఒకలా చూసి డబ్బు ఉన్నోడు ఒకలా చూసి బెట్టింగ్ యాప్లు చేశారు కాబట్టి బుడ్డ బుడ్డగాళ్ళందరినీ జైల్లో తెంగి పెద్ద పెద్ద వాళ్ళందరినీ షూటింగ్లు ఉన్నాయని 4-5 రోజులు మొన్న అరెస్ట్ చేస్తాకి వెళ్తేనంటే ఆ పిల్ల ఎవరినో గుర్రంలో ఉంటది, ఏం పేరు విష్ణుప్రియ, ఇంకో పిల్ల కూడా ఉంటది రీతు చౌదరి, ఆ షూటింగ్ ఉంది 4 రోజుల తర్వాత అరెస్ట్ చేయండి అన్నదంట. అంటే ఇవన్నీ అదే లోకల్ బాయ్ అలా అన్నాడా, నేను యార్డ్కి వెళ్ళాలి, నేను ఇదే సముద్రమా కాలువ ఆ దాంట్లోకి వెళ్ళాలి, దాని తర్వాత అరెస్ట్ చేయండి అంటే ఊరుకుంటాడా? ఆడు లోకల్ బాయ్, వీళ్ళు స్టార్ డమ్ ఉన్నవాళ్ళు. ఇదే ఛార్జింగ్ ఆ టైంలో కూడా తీసుకుంటే I will be react అవ్వచ్చు ప్రతి ఒక్కళ్ళు. ఇలాగా అలా ఉండదు అనుకుంటున్నానండి. ఎందుకంటే గవర్నమెంట్ ఎప్పుడూ కూడా పైసలు ఉన్నట్టు లేనట్టు చూస్తుంది. నిజంగా ఎవరు సజ్జన్ నారాయణ ఏదో పేరు ఉంది ఆయన పేరు, ఏం పేరు, ఏదో ఒకటి ఆరాయంలే. నిజంగా నువ్వు గొప్పడు అయితే అందరినీ గుద్దల్దాం చెయ్యి, లేకపోతే మూసుకుని ఇంటికాడ ఉండు అంతే. నేను అర్సెస్ అయ్యి పోనండి, ఆడేదో బతుకుతున్నాడు, సచిన్ బాబుని చంపినట్టే ఆడేదో మంచి చేద్దామని వస్తే ఆడిని సావదెంగారు మీరు అందరూ కలిపి ఆడిని కూడా ఏదో ఏమండి ఇక్కడ పాలిటిక్స్ అయినా ఏదైనా కానీ ఒక 100 కోట్లు పెట్టి 10 మందికి పంచిపెట్టమనండి. అదే 100 కోట్లలో 100 రూపాయలు దెంగేశారు అనుకోండి జనం దగ్గర, 100 కోట్లు ఖర్చు పెట్టింది గుర్తుపెట్టుకోరు, 100 రూపాయలు ఆ సామాన్యుని దగ్గర దెంగిపోయింది గుర్తుపెట్టుకుంటారు. ఇదేనండి సొసైటీ. అందుకే లవ్ ఫుడ్ సొసైటీ అనేది వాడు చాలా ఖర్చు పెట్టాడు. Whatever end of the day ఏదైనా జరగనివ్వండి కానివ్వండి, ప్రతి ఒక్కరిని ఒకటే ఈక్వల్ గా చూస్తే తోప్ తోప్ తోప్.
మరి ఇప్పుడు చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్ పడ్డలాగానే పెద్ద వాళ్ళకు కూడా శిక్షలు పడతాయా, లేకపోతే వాళ్ళని వదిలేస్తారా?
అదే అంటున్నాను, పడితేనే అది గవర్నమెంట్ అనే ఇంగ్లీష్ వర్డ్ కి వాల్యూ, లేకపోతే గల్లీజ్ అనే వర్డ్ పెట్టుకోవాలని నేను అంటాను అనమాట. ఎందుకంటే ఇదంతా కాని పని. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఒకలా చూడరు, ఎప్పటికీ చూడరు. ఎప్పటికీ జ్యువెలరీ షాప్ లోకి నేను వెళ్తే రాణిస్తారా, నువ్వు వెళ్తే రాణిస్తారా, ఎందుకంటే హ్యాండ్సమ్ గా ఉన్నావు, కొంచెం కొనేవాళ్ళ ఉన్నావు అంతే. గవర్నమెంట్ కూడా అంతే, గవర్నమెంటే కాదు ఎవరైనా ఎండ్ ఆఫ్ the day అంతే అనమాట. లోకల్ బాయ్ గాడిని రాత్రి పట్టుకుని పొద్దున్నే జైల్లో తెంగారు. ఆడిని ఎవరినో బుడ్డగాని ఆడిని కూడా జైలు తెంగారు దొరికితే. ఎవరినైనా ఆ గెద్ద బొమ్మ వేసుకున్న కూడా జైల్లో వేస్తే 4 సార్లు వేసారు. ఆడికి సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి చేసాడు, అది వేరే విషయం అనుకో. ఇంకా వాళ్ళ కర్మ అనమాట, ఇలా జీవనాదాయం ఇదే అన్న టైప్ లో. గెద్ద బొమ్మ ఏదో వేసుకుంటాడు కదా, ఆడి పేరు ఏదో ఉంటది ఎరుపు. వీళ్ళందరూ జనాన్ని సెడదెంగుదామని రాలేదండి. జనాన్ని సెడదెంగేది మనమే. ఎందుకంటే వాళ్ళని ఎంకరేజ్ చేసి లైకులు కొట్టి కామెంట్లు పెట్టి ఏదో ఒకటి వాళ్ళ గుద్దులో ఏలెట్టి ఇవన్నీ చేస్తున్నాం అనమాట. సరే ఏదైనా ఎంగించుకుని ఎండ్ ఆఫ్.